సిటీ న్యూస్కి స్వాగతం.
ఈరోజు ముప్పై నాలుగు ముప్పై ఐదు శివనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి గుడిసె ప్రాంతాలు, అదేవిధంగా బిల్డింగ్లు మొత్తం కూడా ఇలా ముంతా తుఫాన్లో ప్రా భాగంగా మొత్తంగా మునిగి ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఈరోజు ఆ నాలాలు పూర్తిగా ఆక్రమణకు గురైనాయి. ఆక్రమణకు గురైన ప్రాంతంలో తరచూ శివనగర్ ఎప్పుడూ నీళ్ళ వరద ముంపు గురవుతుంది. సాధారణ వర్షపాతం కొట్టినా కూడా ఈరోజు మంచి మంచి కాలనీలు కూడా ఈరోజు నీళ్ళల్లో మునుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఈరోజు నాలాల పైన ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతులు నాలాల ఆక్రమణలు గురైనాయి. వాటిని వెంటనే తొలగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక కాంటెస్టెడ్ కార్పొరేటర్ క్యాండిడేట్గా నేను ఒక ఐదు వందల కుటుంబాలకి ఈరోజు అన్నదానము, అన్నం ప్యాకెట్లు, అదేవిధంగా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇవన్నీ కంటి తుడుపు చర్యలే అయితే కానీ శాశ్వత పరిష్కారం ఈరోజు వీటి మీద ఉన్నటువంటి నాలాల మీద ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలి. గత పాలకులు నూట డెబ్బై కోట్ల ప్రాజెక్ట్ తోటి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించారు. కానీ గడిచిన మూడేళ్ళుగా ఆ కాంట్రాక్టర్ దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఇంకా నిర్మిస్తూనే ఉన్నాడు. అంటే ఒక దిక్కు తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయినా మా శివనగర్లో జలేశ్వరం ప్రాజెక్టు పూర్తి కాదా అనే సందేహం వ్యక్తమవుతుంది. దీనిపైన వెంటనే పాలకులు స్పందించి ఆ కాంట్రాక్టర్ని టర్మినేట్ చేయాలి. వెంటనే కొత్త కాంట్రాక్టర్ని పెట్టి ఆ కాలువను అండర్ గ్రౌండ్ డ్రైనేజీని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అది పూర్తయినా కూడా ఈరోజు వరద ముంపు నుంచి శివనగర్ కాపాడబడుతుందా అనే సందేహం ఇంకా ఉంది. ఆ సందేహం నివృత్తి కావాలంటే ఈ స్థానికంగా ఉన్నటువంటి మరి కొండ సురేఖ గారు, అదేవిధంగా కొండ మురళన్న గారు మంచి హృదయం ఉన్న నాయకులు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే వరంగల్ నగరాన్ని ఉమ్మడి వరంగల్ నగరాన్ని రెండో రాజధానిగా ప్రకటిస్తూ అదేవిధంగా దీన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్గా మారుస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో భాగంగానే ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ శివనగర్ని, ఈ శివనగర్ ప్రాంతంను మన ముంపు గురి కాకుండా నాలాల మీద ఆక్రమణ తొలగించి దీనికి ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి తూర్పు ఎమ్మెల్యే అదేవిధంగా ఆ కొండ సురేఖ గారికి, అక్కగారికి మేము విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా శివనగర్ ప్రాంతం ముంపు నుంచి బయటపడాలంటే కేవలం నాలాల ఆక్రమణలు తొలగిస్తే తప్ప దీని పరిష్కారం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.